పరిశుభ్రంగా ఉండాలి ఎక్కడికక్కడ చెత్త రోడ్డు మీద వేయకుండా ఉండాలి చెత్త నుంచి సంపద సృష్టించాలి పరిశుభ్రమైనటువంటి మన స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర అని ఇంకొక ఇరవై మూడేళ్లలో నూటికి నూరు శాతం పరిశుభ్రమైన వాతావరణం స్వచ్ఛంగా ఉండడం ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటాం.
ఇద్దరు పిల్లలు మీకు ఉమ్.
ఆ, అవునా అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడండి.
ఉమ్. ఉమ్, అమ్మాయి పెద్దదా ఉమ్. వాడే క్లాసు?
నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి.
ఆ, చిన్నోడంటే ఒక సంవత్సరం తేడా.
ఆ, ఒక సంవత్సరంన్నర తేడా సార్.
ఆ,
అయితే వచ్చి సరిపోయింది సార్. చెత్తకూడదు ఆ,
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరినా రోడ్డు పైన చెప్పేస్తే పెనాల్టీ వేస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
ఆ. పెనాల్టీ అయితే రెండోసారి వేయరు సార్ అట్ట.
ఏరా?
వేస్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు.
ఆ, ఆ, వెయ్యి రూపాయలు వేద్దాన్ని ఫిక్స్ అయిపోయావా?
మేము రోడ్ల మీద చెత్త ఆ, రోడ్ల మీద చెత్త ఆ.
ఆ, మీరు ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలని. అందులో మనలో మార్పు రావాలి.
ఆ, ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
ఉం? చైతన్యం రావాలి.
అవును.
మార్పు రావాలి.
మార్పు రావాలి సార్.
ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది
ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ.
ఉమ్.
ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇంకా
ఉమ్. ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు ఎక్కడ దీంట్లో వేస్తారా దా వేస్- అన్న దా దా ఫోడు కదా బట్టలా దా దా.
డస్ట్బిన్ బిన్లు వేస్తామండి ఇది నమస్తే సార్
ఇదిగోండి మీకు బట్టలు కూడా దా థ్యాంక్ యూ అన్న అంటే నాతో టచ్లో ఏ స్వీట్ బాక్స్ షుగర్ ఫ్యాక్టరీ కాదు కదా ఇంకా?
thank you sir. లేదు లేదు సార్.
ఆ, మంచి పని చేయండి.
బీపీ షుగర్లు ఏం లేవు పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను సార్ ఇంకా.
ఏం లేవు ప్రశాంతంగా ఉంది ఆరోగ్యం అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు దాని అర్థం.
ఆ, పిల్ల బాగా మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి బాగా చూసుకునిద్ది.
ఆ, ఆ.
బాగా చేసి టైలరింగ్ టైలరింగ్ మన మన వాళ్ళు మెప్మాలో రెండు వేల పద్నాలుగు మెప్మాలో నేర్పించారు ట్రైనింగ్ ఇచ్చారు మిషన్ కూడా మన వాళ్ళు ఇచ్చారు.
ఇంటి పనులు చూసుకుంటున్నా టైలరింగా ఆహా very good very good door to door program పెడుతున్నాము ఈ ఈ రోజు నుంచి మొదలు పెడతాము మొదలుపెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకో ఓకేనా ఉంటానా వెళ్ళొస్తా thank you.
ఉమ్. ఆ, సార్ ఆ, అవును సార్ ఆ, ఓకే సార్ ఆ, అలాగే సార్. ఆ, ఓకే.